iBomma పేరుతో పైరసీ సైట్ని రన్ చేసినటువంటి ఇమ్మంది రవిని తెలంగాణకు చెందినటువంటి సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇమ్మంది రవి అరెస్ట్ వెనక ఏం జరిగింది? అతన్ని తన భార్యే పట్టించిందని, లేదు అతను చేసినటువంటి తప్పిదం వల్లే ఇమ్మంది రవి పోలీసులకు దొరికిపోయాడని, కాదు కాదు ఇమ్మంది రవి తన స్నేహితుడితో చేసినటువంటి చాట్ వల్ల తన స్నేహితుడిచ్చినటువంటి సమాచారంతోనే తెలంగాణలో ఉన్నటువంటి సైబర్ క్రైమ్ పోలీసులు ఇమ్మంది రవిని అరెస్ట్ చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తున్న క్రమంలో అసలు ఇమ్మంది రవి అరెస్ట్ వెనక ఎవరున్నారనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, ఇమ్మంది రవిని తెలంగాణకు చెందినటువంటి సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు.
నమస్తే అండి.
అయితే ఇమ్మంది రవి అరెస్ట్ వెనక ఎవరున్నారనే దాని మీద రకరకాల చర్చ అయితే జరుగుతుంది. భార్య ఉన్నారని, స్నేహితుడు ఉన్నాడని, లేదు ఇమ్మంది రవి చేసినటువంటి కొన్ని తప్పిదాల వల్లే ఆయన పోలీసులకు పట్టుబడ్డాడని రకరకాల చర్చ అయితే జరుగుతుంది. అసలు ఇమ్మంది రవి అరెస్ట్ వెనక ఎవరున్నారు, కారణం ఏంటి?
మీరు చెప్పినట్టుగా ఇవాళ వచ్చిన సమాచారం అయితే స్నేహితుడే పట్టించాడని. అంటే ప్రతి మనిషి కూడా ఎంత తెలివైన వాడైనా, అంటే నేరస్తుడైనా మంచివాడైనా తెలియకుండా ఒక చిన్న క్లూ వదిలేస్తాడు. మనకు తెలుసు అది. ఇప్పుడు తప్పు అయితే చేస్తారు, తెలియకుండా ఒకటి వదిలేస్తారు.
అంటే తెలియకుండా ఏదో ఒక తప్పు అయితే చేస్తారు.
మనం చూడండి, సాధారణంగా మొన్న చూసారా అమెరికాలో ఒక మహిళని ఒక బిడ్డని చంపేస్తే ఆ భర్తను అనుమానించారు ఫస్ట్. సో కానీ తర్వాత అతను కాదు అని తెలిసి వదిలేశాక చిత్రంగా భర్త స్నేహితుడు ఒక ముస్లిం అతను మీద అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి అతను ఇండియాకి వచ్చేసాడు ఒక 6 నెలలు అయ్యాక. వాళ్ళు చచ్చిపోయాక అతను ఇండియాకి వచ్చేసాడు. వచ్చేసాక డిఎన్ఏ టెస్ట్ కాదు వినండి, డిఎన్ఏ టెస్ట్కి అతను అడిగితే అతను బ్లడ్ శాంపిల్స్ ఇవ్వనన్నాడు.
డిఎన్ఏ టెస్ట్ చేస్తే
ఇవ్వనంటే అప్పుడు వాళ్ళు కోర్టు ద్వారా ల్యాప్టాప్ అడిగి ఆ ల్యాప్టాప్ మీద ఉండే ఫింగర్ ప్రింట్స్ ద్వారా అతను డిఎన్ఏ గుర్తించి అతనే హంతకుడని పట్టుకున్నారు. ఇంకా దాని మీద కేసు నడుస్తుంది. అంటే చూడండి, అసలు ఇది మీరు కలలో కూడా ఊహించలేరు. ఇప్పుడు ఆ భర్త అదృష్టం బాగుండి పోలీసులు వదిలేశారు, అతని దగ్గర ఆధారాలు దొరకలేదని. లేకపోతే అతని జీవితకాలం జైల్లోనే ఉండేవాడుగా. అంటే అక్కడ ఏం జరిగిందో మనకు విషయం ఇంకా బయటికి రాలేదు. అతను ఏమన్నా బెదిరించాడా అమ్మాయిని అవన్నీ తెలియదు. అంటే ఎందుకు చెప్తున్నానంటే చిన్న విషయాలు అనుకుంటాం కానీ చాలా మైన్యూట్ కూడా చాలా పెద్దవవుతాయి. ఈఆర్ ఇన్ఫోటెక్ పేరుతో ఇతను ఒక కంపెనీ పెట్టి ఈమెయిల్ దాని ద్వారా అతను లావాదేవీలు నిర్వహించేవాట. ఎవరు, ఈ ఇమ్మడి రవినో ఇమ్మంది రవినో ఎవరు.
పోలీసులు అన్ని రకాలుగా వాళ్ళు అబ్జర్వ్ చేసి 3 నెలలుగా అతని మీద నిఘా పెట్టి మొత్తానికి అతని ఈమెయిల్ ఐడి పట్టుకుని ఈమెయిల్ ఐడి ద్వారా అతని ఫోన్ నెంబరు ట్రాక్ చేసి ఫోన్ నెంబర్ ద్వారా ఎవరెవరితో అతను చాట్ చేస్తున్నాడు, ఎవరెవరితో లావాదేవీలు కొనసాగిస్తున్నాడు అని చూశాక అతను అప్పుడప్పుడు కూకట్పల్లికి వస్తాడు, హైదరాబాద్కి వస్తాడు, ఒక ఫ్రెండ్తో మందు తాగుతాడని గ్రహించి ఆ ఫ్రెండ్ నెంబర్ పట్టుకుని ఆ ఫ్రెండ్కి చెప్పారట, అతను ఎప్పుడొచ్చినా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని. చెప్తే అతను మామ హైదరాబాద్ వచ్చాను ఇంటికి రా అని మెసేజ్ పెడితే ఎవరు, ఈ ఇమ్మడి రవి, అప్పుడు పోలీసులు అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేశారట. ఇది లేటెస్ట్ సమాచారం. అంటే చూసారా, మీరు ఎలా పట్టుబడతారో మీకు తెలియదు.
సో ఇమ్మంది రవికి తన భార్యకి మధ్య మనస్పర్ధలు ఉన్నాయి. ఆ మనస్పర్ధల కారణంగానే ఇమ్మంది రవి భార్యే ఆ రవిని పట్టించింది అనే వార్తల్లో వాస్తవం లేదు, అది అసత్యం అంటారు.
ఉండొచ్చు. ఇప్పుడు ఇవాళ వచ్చింది ఇది పోలీసులే చెప్పారు కాబట్టి ఇదే కరెక్ట్ కావచ్చు. అంటే భార్యకి అతనికి మనస్పర్ధలు ఉన్నాయి, ఇంకా ఫైనల్ స్టేజ్లో ఉంది విడాకులు, ఇవన్నీ ఓకే. కానీ భార్య చెప్పలేదు అనేది ఇవాళ వచ్చిన సమాచారం. నిన్నటి వరకు భార్య పట్టించింది అన్నారు, కానీ ఇవాళ కాదు.
అంటే స్నేహితుడు కూడా ఇక్కడ పట్టించినట్టు కాదు, ఇమ్మంది రవి చేసినటువంటి కొన్ని తప్పిదాలే ఈరోజు ఆయన అరెస్ట్కి కారణం. ఎలా అంటే ఆయన తన కంపెనీకి అవసరమైనటువంటి డొమైన్ ఏదైతే ఉందో ఆ డొమైన్ని కొనుగోలు చేసేందుకు ఆయన మొబైల్ నెంబర్ని దానికోసం ఉపయోగించారని, ఆ మొబైల్ నెంబర్ని ట్రేస్ చేయడం ద్వారా ఇప్పుడు ఇమ్మంది రవికి సంబంధించినటువంటి కదలికల్ని తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు పసిగట్టగలిగారని, ఆ తర్వాత ఇమ్మంది రవి అసలు ఎవరెవరితో చాట్ చేస్తున్నారనేది గ్రహించి ఇమ్మంది రవి ఫ్రెండ్స్తో అతను చేసినటువంటి చాట్ని బయటకు తీసి దాని ద్వారా పట్టుకోగలిగారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఎలా చూడాలంటారు?
అంతే, మీరు చెప్పింది కరెక్ట్. ఇప్పుడు డొమైన్కి ఒక నెంబర్ ఇవ్వాలి, మీరు ఇవ్వాల్సి వచ్చినప్పుడు మీరు ఒక నెంబర్ ఇచ్చారు, అది అతని నెంబరే ఇచ్చుకున్నాడు, అతనే చిక్కినట్టు. ఇందులో ఇప్పుడు స్నేహితుడు తప్పు చేశాడని మనం అనలేమండి. మీరు నిందితులుగా ఉన్నప్పుడు నిజమైన స్నేహితుడైతే మిమ్మల్ని పట్టిస్తాడు. మీరు స్నేహితుడి మీద కోపం పెట్టుకోకూడదు. మనం తప్పు చేసేటప్పుడు చూడండి, ఇప్పుడు ప్రేమించేటప్పుడు ఎవరైనా ఇద్దరు ప్రేమించుకునేటప్పుడు ముందు స్నేహితుడిగా తెలుస్తుంది, ఇంట్లో వాళ్ళకి తెలియదు. ఆఖరికి ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడే స్నేహితుడిని అడుగుతారు కూడా, అంటే నీళ్ళు నవ్వులుతాడు ఒక్కోసారి. కానీ ఇక్కడ ఈ అబ్బాయి పట్టించాడు, ఎందుకంటే పోలీసులు వార్నింగ్ ఇచ్చి ఉంటారు, అందుకని భయపడైనా చెప్పుంటాడు. ఏది ఏమైనా చెప్పాడు, పట్టుబడ్డాడు. ఇప్పుడు ఐబొమ్మ రవిని విచారిస్తూ ఉంటే అస్సలు సహకరించట్లేదుట. అతని ముందు ఆధారాలు పెట్టి చూపించి అడుగుతూ ఉంటే అవన్నీ డీటెయిల్స్ అన్నీ నాకు అక్కడ ఉన్నాయి అని చెప్తున్నట్ట. ఎవరెవరితో లావాదేవీలు అనే దాని మీద కూడా నోరు విప్పట్లేదు,
అంటే పోలీసు విచారణలో భాగంగా ఇమ్మంది రవి అసలు నోరు తెరవడం లేదని, అతను అసలు పోలీసులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం లేదు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఏంటి నిజంగా ఇమ్మంది రవి సహకరించడం లేదా, ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు?
సహకరించట్లేదండి.
అతను సహకరించట్లేదనే పోలీసులు చెప్తున్నారు. మీరు లేటెస్ట్గా చూసుకుంటే వాళ్ళ నాన్నగారు కూడా సి కళ్యాణ్ మీద ఫైర్ అయ్యారు, మీకు గుర్తుందా? ఎందుకంటే సి కళ్యాణ్ అతన్ని ఎన్కౌంటర్ చేయాలంటే నిన్ను ఎన్కౌంటర్ చేయాలి ముందు, అసలు నువ్వెవడు నా కొడుకుని ఎన్కౌంటర్ చేయమని అడగడానికని ఆయన అన్నాడు. తర్వాత ప్రజల్లో కూడా బాగా మద్దతు పెరిగిపోతుంది. మరి ఇది రవికి తెలిసిందో లేదో మనకు తెలీదు, లోపల ఉన్నాడు కాబట్టి. ఏది ఏమైనా నేను సేఫ్లో ఉంటానని అనుకుంటున్నాడా రవి, మనకి ఏ విషయం అర్థం కావట్లేదండి. కానీ ఏది ఏమైనా రవి మీద మాత్రం సింపతి ఉంది.
అంటే పోలీసులు రవిని అడిగినటువంటి ప్రశ్నల్లో భాగంగా అతని పర్సనల్ విషయాలను బయట పెడుతున్నాడు, కానీ అతను ఎవరెవరితో లావాదేవీలు చేసుకున్నారు, అసలు ఈ నెట్వర్క్ వెనుక ఎవరున్నారు అనేటువంటి ప్రశ్నలు అడిగినప్పుడు మాత్రం ఇమంది రవి అసలు పోలీసులకు సహకరించడం లేదు, నోరే తెరవడం లేదు అనేటువంటి వార్తలు వస్తుంది.
కరెక్ట్, అతను నోరు తెరవట్లేదు.
అంటే ఇమంది రవి మెయిన్ కాదా? అతని వెనక ఇంకేదైనా హస్తం ఉందా?
అదే చెప్పబోతున్నా, మెయిన్ పర్సన్ ఎవరున్నారు అనేది ఇప్పుడు బయటకు రావాలి.
ఎవరైనా హస్తం ఉందా?
ఎందుకంటే ఇమంది రవే ఫైనల్ కాదు అనేది మనకు అర్థమవుతోంది. ఇతనే మా ఆద్యుడు అని చెప్పడానికి లేదు. సో అందుకని మీరు అన్నట్టుగా ఇమంది రవే మొత్తం అన్నింటికీ బాధ్యుడు కాకపోవచ్చు, ఇమంది రవి కూడా ఒక టూల్ కావచ్చు అనేది మనకు అర్థమవుతుంది. అంటే ఆ అంతిమ లబ్ధిదారుడిలాగా అసలు వ్యక్తి ఎవరు అని పోలీసులు అడుగుతుంటే ఇతను చెప్పట్లేదు,
ఓకే, ఏంటి ఈ ఇమంది రవి కేసులో ఏం జరగబోతుంది అంటారు మేడం ఫైనల్గా?
ఎటు చెప్పలేకపోతున్నామండి. ప్రజల వైపు నుంచేమో ఇతను ఒక రాబిన్హుడ్ లాగా చూస్తున్నారు, మరి పోలీసులు అయితే కేసు కేసుగానే చూస్తారు. కాబట్టి తక్కువ శిక్ష పడేలా చేస్తారా, లేదు ఇతని శిక్ష అయిపోయాక ఇతనికి ఏదైనా మంచి ఆపర్చునిటీ ఇస్తారా ఏంటి అనేది మనకి ఇంకా అర్థం కావట్లేదు. ఎందుకంటే
అంటే అతని విద్యార్హత తక్కువ ఉన్నప్పటికీ అంటే హ్యాకింగ్ విషయంలో అతనికి మంచి నైపుణ్యం ఉంది.
పట్టుంది,
అతన్ని ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఏదో ఒక జాబ్ ఇచ్చి ఉపయోగించుకోండి అంటూ కొంతమంది సలహాలు కూడా ఇస్తున్నారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు?
మంచిదే. తప్పు చేసి శిక్ష అనుభవించాక బయటకు వచ్చాక వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వడం అనేది తప్పు కాదని నా ఉద్దేశం. ఎందుకంటే అందరూ నేరస్తులు అనేవాళ్ళు అందరూ బై బర్త్ నేరస్తులు ఉండరు. కొన్నిసార్లు పరిస్థితులు వాళ్ళ నేరస్తులుగా మారుస్తాయి. కాబట్టి ఇక్కడ భార్య అత్త వల్ల అతను అలా అయ్యాడు కాబట్టి ఒక అవకాశం ఇస్తే బాగుంటుంది.
Okay, thank you.